గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: మీ ఓటే వెలుగులు నింపుతుంది. పాలమూరును దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దుదాం. 10 ఏళ్లలో కేసీఆర్ ఏ ప్రాజెక్టు పూర్తి చేయలేదు. అభివృద్ధిని కాంక్షించే వాళ్లను సర్పంచులుగా ఎన్నుకోండి. మక్తల్ ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా మక్తల్ ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా ఇక్కడ ఎవరైతే అభివృద్ధిని కాంక్షించే వారిని సర్పంచ్గా ఎన్నుకోండి అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా పాలమూరును దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దుతామని మాట్లాడుతున్నారు. అదేవిధంగా 10 ఏళ్లలో కేసీఆర్ ఏ ప్రాజెక్టు పూర్తి చేయలేదని సమావేశంలో భాగంగా మాట్లాడినట్టు చూడొచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో చేతి గుర్తుకు మీరు ఓటేసి గెలిపిస్తే అదే అభయహస్తమైన మీ జీవితాల్లో రాష్ట్రంలో వెలుగులు నింపుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సోమవారం ఆయన వనపర్తి జిల్లా ఆత్మకూరు, నారాయణపేట జిల్లా మక్తల్ మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ముందుగా ఆత్మకూరు, అమరచింత పురపాలక సంఘాల పరిధిలో 151.92 కోట్ల అభివృద్ధి పనులు, 121.92 కోట్లతో జూరాల ప్రాజెక్టు దిగువన హైలెవల్ వంతెన నిర్మాణానికి 82.32 కోట్లతో మక్తల్ నారాయణపేట రోడ్డు, మక్తల్ పట్టణ పరిధిలో 118.82 కోట్లతో చేపట్టనున్న పలు పనులకు శంకుస్థాపన చేశారు. మక్తల్లో నిర్వహించిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభలో ప్రసంగించారు. రాష్ట్రానికి 8 లక్షల కోట్ల అప్పులున్న మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్తు, నూతన రేషన్ కార్డులు, సన్నబియ్యం అందిస్తున్నాం. రైతులకు 21,000 కోట్లకు పైగా రుణమాఫీ చేశాం. రెండేళ్లలో అన్నదాతలకు 1,00,000 కోట్లు ఖర్చు చేశాం. మహిళల ఆర్థిక అభివృద్ధికి కృషి చేశాం. 100 ఏళ్లలో తేల్చని కులగణన చేసి 56% బీసీలు ఉన్నట్లు గుర్తించాం. ఎస్సీ వర్గీకరణ చేసి చూపించాం. రాష్ట్ర ప్రజలతో పాటు పాలమూరు జిల్లా నుంచి 12 మంది ఎమ్మెల్యేలను నిండు మనసుతో మీరు ఆశీర్వదించడంతోనే ముఖ్యమంత్రినై మీ ముందు నిల్చున్న విధంగా సీఎం రేవంత్ రెడ్డి సందర్భంగా మాట్లాడి చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ రుణమాఫీ చేసినాం. అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిని ఇంకా మెరుగుపరుస్తున్నాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ రుణమాఫీతో పాటు ఇంకా ప్రాజెక్టులకు సంబంధించి 121.92 కోట్లతో జూరాల ప్రాజెక్టు దిగువన హై లెవెల్ వంతెన నిర్మాణానికి 82.32 కోట్లతో మక్తల్ నారాయణపేట రోడ్డు, విధంగా రాష్ట్రానికి 8 లక్షల కోట్ల అప్పులున్న మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం, అదేవిధంగా రేషన్ కార్డులు 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్, 200 యూనిట్ల లోపు ఉచిత విద్యుత్, అదేవిధంగా సన్నబియ్యం, ఉచిత సన్నబియ్యం అందిస్తున్నాం. నూతన రేషన్ కార్డులు, విధంగా నూతన రేషన్ కార్డులు, 200 యూనిట్లు ఉచిత విద్యుత్, అదేవిధంగా రుణమాఫీ, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మహిళలకు కానీ ఈ విధంగా అమలు చేస్తున్నాం పథకాలన్నీ అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. కేసులతో పనులు జరగకుండా ఆపారు. ఆనాడు రాష్ట్ర ఉద్యమ సమయంలో కేసీఆర్ వలసొచ్చి పోటీ చేస్తే ఈ గడ్డ ఆదరించింది. కానీ పాలమూరుకు ఆయన విధంగా కేసీఆర్ ఇక్కడ వలసొచ్చి ఆనాడు రాష్ట్ర ఉద్యమం సమయంలో వలసొచ్చి పోటీ చేస్తే ఈ ప్రాంతం నుంచి పాలమూరు నుంచి పోటీ చేస్తే గెలిపించి ఆదరించి గెలిపిస్తే ఈ పాలమూరును ఏమాత్రం అభివృద్ధి చేయలేదన్నట్టుగా ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నట్టు చూడొచ్చు. విద్యతోనే గుణవంతులు శ్రీమంతులు. నాణ్యమైన విద్య అందని వారిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే 90% మంది ఉన్నారు. ప్రతి పేద విద్యార్థికి మంచి బోధన అందాలని నియోజకవర్గానికి 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూళ్లను నిర్మిస్తున్నాం. విద్యతోనే గుణవంతులు శ్రీమంతులు అవుతారు. రాష్ట్రం గొప్పదనాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటేందుకు తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి. నాణ్యమైన విద్యతోనే గుణవంతులు శ్రీమంతులు అవుతారు అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఈ విధంగా నాణ్యమైన విద్య అందని వారిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలో 90% మంది ఉన్నారు. ప్రతి పేద విద్యార్థికి మంచి బోధన అందాలని నియోజకవర్గానికి 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళను నిర్మిస్తున్నాం. ఈ విధంగా మంచి విద్య అందాలని 200 కోట్ల రూపాయలతోటి ఈ విధంగా నియోజకవర్గానికి 200 కోట్లతోటి ఈ విధంగా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళను నిర్మిస్తున్నాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి సందర్భంగా మాట్లాడి చూడొచ్చు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో వివిధ అభివృద్ధి పనుల శిలా ఫలకాలు ఆవిష్కరిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో వీర్లపల్లి శంకర్, మధుసూదన్ రెడ్డి, జూపల్లి దామోదర్, రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వాకిటి శ్రీహరి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, అనిరుద్ రెడ్డి. ఈ సమావేశంలో భాగంగా ఈ విధంగా ఇక్కడ నారాయణపేట మక్తల్ జిల్లా మక్తల్ పట్టణంలో వివిధ అభివృద్ధి పనులకు శిలాఫలకాలు ఆవిష్కరిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ విధంగా మంత్రులు జూపల్లి కృష్ణారావు, ఈ విధంగా ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నట్టు చూడొచ్చు. నేడు ఢిల్లీకి ముఖ్యమంత్రి, గ్లోబల్ సమ్మిట్కు ప్రధాని మోడీ, రాహుల్ ఖర్గేలను ఆహ్వానించనున్న రేవంత్. డిసెంబర్ 8, 9 తేదీలలో నిర్వహించే తెలంగాణ రైజింగ్ సమ్మిట్ సదస్సుకు ఆహ్వానించేందుకు గాను ఢిల్లీకి బయలుదేరుతున్నట్టుగా చూడొచ్చు. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి మోడీకి రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే వివిధ ప్రముఖులకు ఆహ్వానించనున్న సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రభుత్వం ఈ నెల 8, 9 తేదీల్లో ఫ్యూచర్ సిటీలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు ప్రధాని మోడీని ఆహ్వానించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం రాత్రి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఢిల్లీ పర్యటనలో పలువురు కేంద్ర మంత్రులతో పాటు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీలను కూడా విధంగా ప్రతిపక్ష ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీలను కూడా ఆహ్వానించనున్నారు ప్రధాని మోడీతో పాటు అన్నట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. నాటకాలకు పార్లమెంటు వేదిక కాదు, నిస్పృహ వెళ్ళగక్కడానికి సభను వాడుకుంటున్నారు. ఎన్నికల్లో ఓటములను జీర్ణించుకోలేకపోతున్నారు. వ్యూహాన్ని మార్చుకోండి, లేదంటే టిప్స్ చెబుతారండి. విపక్షాలపై విరుచుకుపడిన ప్రధాని మోడీ. వాడివేడిగా మొదలైన శీతాకాల సమావేశాలు. పార్లమెంట్ ఆవరణలో సోమవారం మీడియాతో మాట్లాడుతున్న ప్రధాని మోడీ. విధంగా పార్లమెంటు సమావేశాలు ప్రారంభమైన నిన్నటితోటి ఆ సందర్భంగా ప్రధాని మోడీ మామూలుగా ప్రతిపక్షాలను ఉద్దేశించి మాట్లాడినట్టు ప్రధానంగా ఈ విధంగా వాళ్ళ భావాలను నిస్పృహ వెళ్ళగక్కడానికి ఈ వాడుకుంటున్నట్టుగా ఉంది పార్లమెంటు సమావేశాలను అన్నట్టుగా ప్రతిపక్షాలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఈ ఎన్నికల్లో ఓటములను కూడా జీర్ణించుకోలేకపోతున్నారు అని ఈ విధంగా ఇక్కడ ఈ వ్యూహాన్ని మార్చుకోండి, లేదంటే టిప్స్ చెప్తారండి అన్నట్టుగా ఈ విధంగా ఇక్కడ వాళ్ళ ప్రతిపక్షాలను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు ప్రధాని మోడీ. పార్లమెంట్ అనేది సేవల అందజేతకు తప్పిస్తే నాటకాలకు వేదిక కాదని ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. ఎన్నికల్లో ఓటములతో నిస్పృహలో ఉన్న విపక్షాలు ఆ కోపాన్ని తీర్చుకునేందుకు పార్లమెంటును ఉపయోగించుకుంటున్నాయని విమర్శించారు. ఎన్నికల సన్నాహక కసరత్తులు చేసే ప్రాంతంగా చట్టసభల ప్రాంగణాన్ని గత కొంతకాలం నుంచి మార్చేస్తున్నాయని విరుచుకుపడ్డారు. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు సోమవారం ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా పార్లమెంటు వెలుపల విలేకరులతో మోడీ మాట్లాడారు. తర్వాత లోక్సభలో ప్రసంగించారు. రాజకీయ నాటకాలు ఆడేందుకు కాకుండా నిర్మాణాత్మక ఫలితాలను రాబట్టే చర్చలకు వేదికగా పార్లమెంటు ఉండాలి. నాటకాలు ఆడాలంటే ఎక్కడైనా అవకాశాలుంటాయి. పార్లమెంటును మాత్రం సేవల అందజేతకే వాడాలి. ఒకవేళ నినాదాలు ఇవ్వాలని మీకు అనిపిస్తే దేశంలో ఎక్కడైనా ఇవ్వండి. పార్లమెంట్లో మాత్రం కేవలం విధానాలపైనే దృష్టి పెట్టండి. ఓటమి ఎదురైన బీహార్ వంటి చోట ఇప్పటికే మీరు మాట్లాడారు. విధంగా ఇక్కడ పార్లమెంట్ శీతాకాల సమావేశాల సందర్భంగా ప్రధాని మోడీ ఉపన్యాసం ముఖ్యంగా ప్రతిపక్షాలను ఉద్దేశించి బీహార్ ఎన్నికల్లో విజయం సాధించిన సందర్భంగా ఈ విధంగా ఆ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నాయి ప్రతిపక్ష పార్టీలు. ఏ విధంగా వాళ్ళ వ్యూహాలను మార్చుకోండి, లేదంటే టిప్స్ చెప్తాం, ఏ విధంగా రాజకీయాలలో కొనసాగించాలి అన్నట్టుగా ఇక్కడ నేర్పిస్తామన్నట్టుగా చెప్తున్నారు ప్రధాని మోడీ. ఈ విధంగా నినాదాలు చేయడానికి పార్లమెంటు ఒక వేదిక కాదు. ఇది ఇక్కడ ప్రజాసేవకు సంబంధించి వాళ్ళకి ఏ విధంగా లబ్ధి చేకూరాలని ఆ దృక్పథంతో ఆలోచించి పార్లమెంట్ సమావేశాల్లో పాల్గొనాలన్నట్టుగా ప్రధాని మోడీ మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా ధన్ఖడ్ ఎందుకు రాజీనామా చేశారు? రాజ్యసభలో ప్రస్తావించిన ఖర్గే, అధికార పక్షం అభ్యంతరం. ధన్ఖడ్ ఎందుకు రాజీనామా చేశారు? రాజ్యసభలో ప్రస్తావించిన ఖర్గే, అధికార పక్షం అభ్యంతరం. ఈ విధంగా ధన్ఖడ్ ఎందుకు రాజీనామా చేశారని ఇక్కడ రాజ్యసభలో మల్లికార్జున ఖర్గే ప్రస్తావించారు. దీన్ని ఈ అధికార పక్షం అభ్యంతరం తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఆయన రాజీనామా గురించి అడిగినందుకు గాను.
బృహత్ నగరం దిశగా గ్రేటర్లో 27 పట్టణ స్థానిక సంస్థల విలీనానికి గవర్నర్ ఆమోద ముద్ర, నోటిఫికేషనే తరువాయి. గ్రేటర్లో శివార్లోని పట్టణ స్థానిక సంస్థలను విలీనం చేయాలన్న రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సోమవారం ఆమోదం తెలిపారు. మొత్తం 27 స్థానిక సంస్థలను హైదరాబాద్ మహానగర పాలక సంస్థలో కలిపేందుకు పచ్చజెండా ఊపారు. ఆర్డినెన్స్పై గవర్నర్ సంతకం చేయడంతో విలీన ప్రక్రియ ఇక 27 మున్సిపల్ కార్పొరేషన్లు ఇక్కడ జిహెచ్ఎంసీలో కలుపుతూ గవర్నర్ రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకున్న దానికి గాను ఈ విధంగా నివేదిక మీద గవర్నర్ కూడా ఆమోదం తెలిపినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ ప్రక్రియ మొదలైనట్టుగా చూడొచ్చు. 27 మున్సిపాలిటీ కార్పొరేషన్లను ఇక్కడ జిహెచ్ఎంసీలో కలపడానికి ప్రక్రియ మొదటి అడుగుగా పూర్తయినట్టుగా చూడొచ్చు. గవర్నర్ సంతకంతో విలీన ప్రక్రియ ప్రారంభమవుతున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా బ్రహ్మోస్ పరీక్ష విజయవంతం. విధంగా ఇక్కడ బ్రహ్మోస్ పరీక్ష విజయవంతం. ఇక్కడ దీర్ఘశ్రేణి క్షిపణులను సమర్థవంతంగా నిర్వహించడం కోసం ఈ విధంగా ఒక పరీక్ష నిర్వహించింది. దాంట్లో విజయవంతంగా సాధించినట్టుగా చూడొచ్చు ఈ సైన్యాధికారులు అన్నట్టుగా చూడొచ్చు. ఇది ఒక యుద్ధ సైన్యానికి ఒక దీర్ఘశ్రేణి క్షిపణిలాగా ఉపయోగపడుతుంది అన్నట్టుగా చెప్పుకొచ్చారు. బీసీ బిల్లును కేంద్రం అడ్డుకుంది. తప్పనిసరి పరిస్థితుల్లోనే 42% రిజర్వేషన్లు లేకుండానే ఎన్నికలకు వెళ్లాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రాష్ట్ర వనరులను ప్రజలకే పంచుతామని వెల్లడి. బీసీ బిల్లును కేంద్రం అడ్డుకుంది. తప్పనిసరి పరిస్థితుల్లోనే 42% రిజర్వేషన్లు లేకుండానే ఎన్నికలకు వెళ్లాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రాష్ట్ర వనరులను ప్రజలకే పంచుతున్నామని వెల్లడి. విధంగా బీసీ బిల్లును కేంద్రం అడ్డుకుంది. ఈ తప్పనిసరి పరిస్థితుల్లో 42% రిజర్వేషన్ లేకుండా ఎన్నికలకు వెళ్తున్నాము అని ఎన్నికలకు వెళ్ళామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. ఈ వనరులను, రాష్ట్ర వనరులను ప్రజలకే పంచుతున్నామని ఆయన మాట్లాడుతున్నారు, వెల్లడి చేస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ రాష్ట్ర వనరులను ప్రజలకే పంచుతున్నామని అంటే ప్రజలకి పంచాలి కదా, మరి మీరు మంత్రులు తీసుకుంటున్నారా ఇన్ని రోజులు? ఇంతకుముందు గిన అట్లనే దోచుకున్నట్టుగా మాట్లాడుతున్నారు ఈయన భట్టి విక్రమార్క. ప్రజలకే కదా రాష్ట్ర వనరులను ఉపయోగపడేది, ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించాలనేది చూడాలి కదా. ప్రజలకే పంచుతున్నామంటే ప్రజలకు పంచొద్దా, మరి నీ పిల్లలకు పంచుకుంటావా ఎట్లా? నెల రోజులు గైర్హాజరైతే ఉద్యోగం ఉండదిక. ప్రభుత్వ టీచర్లకు పక్కాగా ముఖ గుర్తింపు హాజరు, విధులకు రాని వారిపై విద్యాశాఖ నిర్ణయం. నెల రోజులు గైర్హాజరైతే ఉద్యోగం ఉండదిక. ప్రభుత్వ టీచర్లకు పక్కాగా ముఖ గుర్తింపు హాజరు, విధులకు రాని వారిపై విద్యాశాఖ నిర్ణయం. ఇప్పటిదాకా ఈ విధంగా ఇక్కడ ప్రభుత్వ టీచర్లు ఇక్కడ విధుల్లో నిర్వహించకుండా అటెండెన్స్ హాజరు వేసుకొని ఇక్కడ వాళ్ళు సెలవు వారి వారి కార్యక్రమాల్లో ఉండేవాళ్ళు. ఆ విధంగా ఇక ఆ విధంగా ఇక అవకాశం ఉండదు అన్నట్టుగా చూడొచ్చు. ఇప్పటి నుంచి ఈ విధంగా ముఖ గుర్తింపు బయోమెట్రిక్ అటెండెన్స్ తీసుకొచ్చిన గవర్నమెంట్ తీసుకొస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ సెలవు తీసుకోవాలంటే పర్మిషన్ తీసుకొనే తీసుకోవాలి, లేదంటే ఆ రోజు లీవు ఇక్కడ ఆబ్సెంట్ కూడా వేసే అవకాశాలు ఉంటాయి అన్నట్టుగా చూడొచ్చు. ప్రభుత్వ పాఠశాలలో కొందరు టీచర్లు వేలాపాల లేకుండా వచ్చి వెళ్తుంటారు, ఇష్టారీతిన సెలవులు పెడుతుంటారు. అలా చేయడం ఇకపై కుదరదు. చెప్పా పెట్టకుండా అధికారికంగా సెలవు పత్రం ఇవ్వకుండా విధులకు నెల రోజుల పాటు గైర్హాజరైతే వారిని శాశ్వతంగా ఉద్యోగం నుంచి తొలగించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నవీన్ నికోలస్ సోమవారం ముఖ గుర్తింపు హాజరు, ఎఫ్ఆర్ఎస్, మధ్యాహ్న భోజనం అమలు తదితర అంశాలపై డిఈఓలతో ఆన్లైన్లో సమీక్షించారు. ఎఫ్ఆర్ఎస్ అమలు తర్వాత ఉపాధ్యాయుల హాజరు శాతం, అనధికారిక గైర్హాజరు తదితర అంశాలపై చర్చించారు. ఈ వివరాలు డిఈఓలకు కూడా ఆన్లైన్లో అందుబాటులో ఉన్నందున వాటిపై తరచూ సమీక్షించాలని ఆదేశించారు. ఉపాధ్యాయులు నెల రోజుల పాటు అనుమతి లేకుండా విధులకు హాజరు కాకుంటే షోకాజ్ నోటీస్ జారీ చేసి విచారణ జరిపి ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్లు గెజిట్లో ప్రచురించాలని డిఈఓలకు సూచించారు. వాస్తవానికి ఒకరోజు అనాధికారికంగా పాఠశాలకు రాకుండా చర్యలు తీసుకోవచ్చని, కాకపోతే అకస్మాత్తుగా అనారోగ్యం బారిన పడ్డారని, రోడ్డు ప్రమాదానికి గురయ్యారని ఇలా ఏదో ఒక సాకు చూపి కోర్టులో కేసులు వేస్తారన్న చర్చ జరిగింది. దాంతో నెల రోజులు చూసి షాకోజ్ నోటీసులు ఇవ్వాలని చెప్పారు. ఆలస్యంగా వచ్చే వారిపైన గత ఆగస్టు నుంచి అమల్లోకి వచ్చిన ఎఫ్ఆర్ఎస్ ద్వారా టీచర్లు వచ్చిన ఈ విధంగా ఇక్కడ ఈ ఆలస్యంగా వచ్చిన రెగ్యులర్గా స్కూల్కు ఆలస్యంగా వచ్చినా కూడా ప్రభుత్వ టీచర్లపై చర్యలు తీసుకునే నిబంధన తీసుకొచ్చినట్టుగా చూడొచ్చు. అదేవిధంగా ఒకరోజు రాకున్నా కూడా చర్యలు తీసుకోవడానికి ముఖ్యంగా మొదటగా అధికారులు వారిపై చర్యలు తీసుకోవడానికి నిర్ణయం తీసుకున్నా ఒకరోజు వల్ల ఇక్కడ సాకులు చెప్పే అవకాశం ఉంటుంది. ఇక్కడ వస్తున్న క్రమంలో ఇక్కడ ఈ రహదారిలో ఇబ్బందులు, యాక్సిడెంట్కి గురవ్వడం, అదేవిధంగా హెల్త్ బాగాలేకపోవడం, జ్వరాలు తదితర కారణాలు చెప్పే అవకాశం ఉన్నందున నెల రోజులు రాకపోవడంతో ఈ విధంగా ఇక్కడ విధులకు వరుసగా రాకపోతే వాళ్ళని విధుల నుంచి పూర్తిగా తొలగించడానికి కానీ నిర్ణయాలు తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ ముఖ గుర్తింపు అంటే బయోమెట్రిక్ ద్వారానే వాళ్ళకు అటెండెన్స్ పడుతుందన్నట్టుగా చూడొచ్చు. ఇప్పటిదాకా సెలవు ప్రకటన తీసుకోకుండా అనుమతి లేకుండా ఇష్టారీతిన సెలవులు పెట్టి వాళ్ళ సొంత కార్యక్రమాలకు చేసుకునేవారు ఇక్కడ ప్రభుత్వ ఉపాధ్యాయులు. ఇప్పటి నుంచి అలా అవకాశం లేకుండా కఠిన నిర్ణయాలు తీసుకున్నట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించిన విద్యాశాఖ దానికి సంబంధించి చూడొచ్చు. ఇక్కడ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు వినతి పత్రం సమర్పిస్తున్న రామచంద్రరావు చిత్రంలో కొమరయ్య, అంజిరెడ్డి, మహేశ్వర్ రెడ్డి హిల్టును నిలిపేసేలా ఆదేశాలు ఇవ్వండి గవర్నర్కు భాజపా నేతల విన్నపం. హిల్టును నిలిపివేసేలా ఆదేశాలు ఇవ్వండి గవర్నర్కు భాజపా నేతల విన్నపం.
Hyderabad industrial lands transformation HILT పాలసీని తక్షణమే నిలిపివేసేలా ఆదేశాలు ఇవ్వాలని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కోరారు. హైదరాబాద్లోని అత్యంత విలువైన 9,292 ఎకరాల పారిశ్రామిక భూములను కారు చౌకగా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం హిల్ట్ను తీసుకొచ్చిందని ఆయన ఆరోపించారు. ఈ మేరకు ఆయన సోమవారం విధంగా Hyderabad industrial lands transformation HILT పాలసీని తక్షణమే నిలిపివేసేలా నిర్ణయం తీసుకోవాలని ఈ విధంగా భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, ఇక్కడ బీజేపీ నాయకులు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మన్ కలిసి ఈ విధంగా హిల్ట్ పాలసీని వెంటనే రద్దు చేయాలి, లేదంటే 9,292 కోట్ల ఎకరాల పారిశ్రామిక భూములను తక్కువ ధరకే ఇతరులకు విక్రయించే జరుగుతుంది, ప్రక్రియ జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చర్యలకు పాల్పడుతుంది, దాన్ని వెంటనే నిలిపివేయాలన్నట్టుగా ఇక్కడ బీజేపీ వాళ్ళు ఇక్కడ గవర్నర్ను కలిసి వినతి పత్రం అందజేసినట్టుగా చూడొచ్చు. భారత పాలనలో ఇష్టారాజ్యంగా భూముల కన్వర్షన్, అప్పుడు భాజపా ఎందుకు మాట్లాడలేదు? మంత్రి శ్రీధరబాబు ధ్వజం. విధంగా భారత పాలనలో ఇష్టారాజ్యంగా భూముల కన్వర్షన్, అప్పుడు భాజపా ఎందుకు మాట్లాడలేదు? మంత్రి శ్రీధరబాబు ధ్వజం. భారత పాలనలో ఇష్టారీతిన ఈ భూముల కన్వర్షన్ జరిగింది, అప్పుడు భాజపా ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు మా హయాంలో భూముల కన్వర్షన్ జరుగుతుంటే ఎందుకు అడ్డొస్తుంది అన్నట్టుగా, మేము తప్పు చేస్తే ఎందుకు అడ్డొస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు తప్పు చేస్తే ఎందుకు పట్టించుకోలేదు, నిర్లక్ష్యం వహించారు అన్నట్టుగా కూడా శ్రీధరబాబు మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. భారత పాలనలో ఎలాంటి పాలసీ లేకుండా ఎక్కడికక్కడ ఇష్టారాజ్యంగా వ్యక్తిగతంగా తెలిసిన వారి కోసం భూముల కన్వర్షన్, భవన నిర్మాణాలకు అనుమతులు ఇచ్చారని, దీనివల్ల కొందరికి లాభం జరిగిందని మంత్రి శ్రీధర్బాబు ఆరోపించారు. ఈ నిర్ణయాలపై పూర్తి స్థాయిలో విచారణ చేయిస్తామని స్పష్టం చేశారు. సోమవారం గాంధీ భవన్లో మంత్రి మీడియాతో మాట్లాడారు. మేం పాలసీ ప్రకారం భూముల కన్వర్షన్కు అనుమతిస్తామంటే ఏదో మతలబు జరిగిందంటూ భారస నేతలు ఆరోపిస్తున్నారు. వారి పాలనలో ఒక కంపెనీకి 152 ఎకరాలను ఎలాంటి విధానం లేకుండా కన్వర్షన్ చేశారు. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పాలసీ ప్రకారమే భూముల కన్వర్షన్ చేస్తున్నాము, అయినా బీఆర్ఎస్ వాళ్ళు ఆరోపిస్తూ భాజపా కూడా అడ్డుకుంటుంది. ఎలాంటి పాలసీలు లేకుండా బీఆర్ఎస్ వాళ్ళు పెద్ద మొత్తంలో భూముల కన్వర్షన్ చేసిర్రు, అవినీతిలకు పాల్పడిర్రు, అయినా కూడా బీజేపీ వాళ్ళు అడ్డుకోలేదు, ఎందుకు ఆబ్జెక్షన్ చెప్పలేదు, ఇప్పుడు ఎందుకు అనవసరంగా అభ్యంతరాలు తెలుపుతున్నారు అన్నట్టుగా ఈ విధంగా బీఆర్ఎస్ ఎన్ని వేల ఎకరాలను ఈ విధంగా కన్వర్షన్ చేశారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు మంత్రి శ్రీధర్బాబు. ప్రజలపై 82,000 కోట్ల ఆర్థిక భారం, కమిషన్ల కోసమే విద్యుత్ ప్లాంట్లు, ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తున్న సీఎం, మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. విధంగా ప్రజలపై 82,000 కోట్ల ఆర్థిక భారం, 82,000 కోట్ల ఆర్థిక భారం పడబోతుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు. కమిషన్ల కోసమే విద్యుత్ ప్లాంట్లు, ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తున్న సీఎం, మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. విధంగా విద్యుత్ ప్లాంట్ల కోసం 82,000 కోట్ల ఆర్థిక భారం పడుతుంది, ఈ ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంటుంది, అనవసరంగా విద్యుత్ ప్లాంట్లను నిర్మిస్తుంది అన్నట్టుగా చెప్పుకొస్తారు హరీష్ రావు.
ఎన్టీపీసీ పవర్ ప్లాంట్లో విద్యుత్ సిద్ధంగా ఉందని, ప్రభుత్వం అప్పు చేయాల్సిన అవసరం లేదని భారస సీనియర్ నేత మాజీ మంత్రి టి హరీష్ రావు పేర్కొన్నారు. ఎన్టీపీసీ ఇచ్చే కరెంటు యూనిట్కి 4.12 మాత్రమే అవుతుంది. 4 రూపాయల 12 పైసలు మాత్రమే అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నిర్మించే థర్మల్ పవర్ ప్లాంట్లో ఒక యూనిట్కి 7.70 ఖర్చు అవుతుంది. దాదాపు 3 రూపాయలు ఎక్కువ. 800 మెగావాట్ల పవర్ ప్లాంట్లో రోజుకు 3 కోట్ల యూనిట్ల ఉత్పత్తి జరుగుతుంది. అదనంగా 9 కోట్లు ఖర్చు అవుతుంది. సంవత్సరానికి 3,285 కోట్లు. ఈ విధంగా ఇక్కడ ఉత్పత్తి సరైన మోతాదులో ఉంది రాష్ట్రంలో, అయినా కూడా అనవసరంగా కొత్త ప్లాంట్లను నిర్మించబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. దానివల్ల ప్రజలపై ఈ 82,000 కోట్ల ఆర్థిక భారం పడబోతుంది అన్నట్టుగా హరీష్ రావు ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను. సవాళ్లకు ఎదురొడ్డి సాధించాడు. ఎంబీబీఎస్ సీటు కోసం సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం. 3 అడుగుల ఎత్తున డాక్టర్ గణేష్ బరయ్య విజయగాథ. డాక్టర్ గణేష్ బరయ్య ఎత్తు 3 అడుగులు, ఉద్యోగం ప్రభుత్వ వైద్యాధికారి. జీవితంలో ఏదైనా సాధించాలంటే శారీరక రూపం ముఖ్యం కాదు, దృఢమైన సంకల్పం, ఆశయం చాలని నిరూపించాడు. గుజరాత్లోని భావనగర్ జిల్లా గోరకి గ్రామానికి చెందిన గణేష్ గ్రోత్ హార్మోన్ లోపంతో జన్మించిన ఆయన జాతీయ స్థాయిలో న్యాయ పోరాటం చేసి మరీ వైద్యుడు కావాలన్న తన కలను సాకారం చేసుకోవడం విశేషం. నీట్లో మంచి ర్యాంకు అంటే ఇక్కడ హైటు సరైన ఎత్తులో ఉండకపోవడంతో ఆయనకు ఎంబీబీఎస్ సీటు కూడా నిరాకరించినట్టు ఆయన ఒక న్యాయ పోరాటం చేసి సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసి ఎంబీబీఎస్ సీటు సాధించారన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా 3 అడుగుల ఎత్తున్న డాక్టర్ గణేష్ బరయ్య విజయగాథ. ఈ విధంగా న్యాయ పోరాటం చేసి సుప్రీంకోర్టులో ఆయన ఎంబీబీఎస్ పూర్తి చేసినట్టుగా చూడొచ్చు. ఇది మహారాష్ట్రలో గుజరాత్ రాష్ట్రంలోని గుజరాత్లోని భావ్నగర్ జిల్లా గోరకి గ్రామానికి చెందిన గణేష్ గ్రోత్ హార్మోన్ లోపంతో జన్మించిన ఆయన జాతీయ స్థాయిలో న్యాయ పోరాటం చేసి మరి వైద్యుడు కావాలన్న తన కలను సాకారం చేసుకోవడం జరిగిందన్నట్టుగా చూడొచ్చు. అన్నా జర తప్పుకోరాదే, పంచాయతీ పోరులో బుజ్జగింపులు, పోటీ తీవ్రతను తగ్గించేందుకు అభ్యర్థుల యత్నాలు. ఈ విధంగా సర్పంచ్కి భారీ ఎత్తున సర్పంచ్ పదవికి పోటీ పడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఒక్క సర్పంచ్ పోటీకి ఇద్దరు ముగ్గురు పోటీ పడుతుండడంతో ఈ విధంగా కొంచెం జర తప్పుకోరాదే ఇక్కడ అన్నట్టుగా మనం చూడొచ్చు వార్త. పంచాయతీ పోరులో బుజ్జగింపులు, పోటీ తీవ్రతను తగ్గించేందుకు అభ్యర్థుల యత్నాలు. అన్నా ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకో, ఈ ఒక్కసారి నాకు సర్పంచ్ అయ్యే అవకాశం ఇవ్వు, నువ్వు ఒక్కడివి తప్పుకుంటే చాలు, మంచి మెజారిటీతో గెలుస్తా, మిగతా వారు నాకు పోటీయే కాదు. పెద్దపల్లి జిల్లాలో 5గురు బరిలో ఉన్న గ్రామ పంచాయతీలో ఓ పోటీదారు అభ్యర్థన. ఈ విధంగా ఇక్కడ నువ్వు ఒక్కడిని తప్పుకుంటే ఇంకా మిగతా వాళ్ళు నాకు పోటీయే కాదని ఈ విధంగా ఈ ప్రతి గ్రామాల్లో ఈ విధంగా పోటీ పడుతున్నారు అన్నట్టుగా చూడవచ్చు. అభ్యర్థి సర్పంచ్ పదవి దక్కించుకోవడానికి గాను. అరే తమ్మి, మన పార్టీ మద్దతుదారులైన మరి మీరిద్దరు పోటీలో ఉంటే ఓట్లు నిలిచిపోతాయి, మీ ఇద్దరు నష్టపోతారు, ప్రత్యర్థి లాభపడతాడు, నువ్వే పెద్ద మనసు చేసుకొని నామినేషన్ ఉపసంహరించుకో. మెదక్ జిల్లాలో ఓ అభ్యర్థికి భారస ముఖ్య నేత సూచన.
మీ ఇద్దరు నాకు ఇష్టమే, కానీ ఎదుటి పార్టీ మద్దతిస్తున్న వ్యక్తి ఆర్థికంగా బలంగా ఉన్నాడు. ఆయన్ని తట్టుకోవడం నీ వల్ల కాదు. ఈసారికి మనోడికే మద్దతివ్వు, ఖచ్చితంగా గెలుస్తాడు. వచ్చే ఎంపీటీసీ ఎన్నికలప్పుడు ఎలక్షన్లప్పుడు నీకు సహకరిస్తాడు. వరంగల్ జిల్లాలో అధికార పార్టీ నేత సలహా. ఈ విధంగా ఇక్కడ సర్పంచ్ పోటీకి పోటీ పడుతున్న సందర్భంగా ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తులను నిలబెడితే గెలుస్తారు. అదేవిధంగా ఈ విధంగా తర్జన భర్జనలు జరుగుతున్నాయి సర్పంచ్ పోటీ కోసం అన్నట్టుగా చూడొచ్చు. పంచాయతీ పోరులో నామినేషన్ల ఉపసంహరణ పర్వం ఆసక్తి కలిగిస్తుంది. ఊరూరా నాటకీయ పరిణామాలు కల్పిస్తున్నాయి. తొలి విడతలో 4231 పంచాయతీల సర్పంచ్ పదవులకు 22,330 మంది పోటీ పడుతున్నారు. సగటున 5 చొప్పున నామినేషన్లు వేశారు. దీంతో వీలైనంత మంది పోటీదారులను తప్పించేందుకు కొందరు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. 1500 లోపు ఓట్లున్న చోట కూడా ఐదారుగురు బరిలో ఉంటే గెలుపోటములు తారుమారు అవుతాయనే ఉద్దేశంతో బుజ్జగింపుల పర్వానికి దిగారు. నేడు రేపు ఉపసంహరణలకు అవకాశం. మొదటి విడత నామినేషన్ల దాఖలు ప్రక్రియ నవంబర్ 29తో ముగిసింది. ఉపసంహరణకు ఈ విధంగా ఇక్కడ ఒక్కరే నిలిచారు. తొలి విడతలో 129 సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం. ఉపసంహరణ తర్వాత పెరిగే అవకాశం. అభ్యర్థి తప్పుకోండి, సర్పంచ్ గెలిపించండి. ఈ విధంగా ఒక సర్పంచ్ పదవి కోసం ఇద్దరు ముగ్గురు ఐదారుగురు కూడా పోటీ పడుతున్నారు. దానికోసం ఈ ఇంకో అభ్యర్థి ఎవరైతే ఇక్కడ ప్రధానంగా నిల్చున్నారో వాళ్ళు ఇతరులను తప్పుకోండి అన్నట్టుగా ఇక్కడ వేడుకుంటున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ గ్రామాల్లో పంచాయతీ ఎన్నికల సందర్భంగా సర్పంచ్ పదవి కోసం పెద్ద సంఖ్యలో పోటీ పడుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇప్పుడు అప్పులు చేసి మరి నిలబడతారు. తర్వాత ఈ అప్పులు కట్టుకోవాలంటే ఇతరులు ఎవరు సహాయం చేయరు, మీకు మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కుటుంబం అప్పుల పాలై ఈ విధంగా ఊరి అభివృద్ధి ఏమో కానీ మీ కుటుంబం బాగు కోసం ఎవరు కూడా ఆలోచించారు. అప్పుడు తీవ్ర స్థాయిలో బాధపడాల్సి ఉంటుంది అన్నట్టుగా చూడొచ్చు. సందర్భంగా మెరుపులా కదులుదాం, మెస్సీని మెప్పిద్దాం. దిగ్గజ ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీ బృందంతో ఈ నెల 13న జరిగే మ్యాచ్ కోసం సీఎం రేవంత్ రెడ్డి సాధన చేస్తున్నారు. సోమవారం రాత్రి హైదరాబాద్ MCHRDI మైదానంలో క్రీడాకారులతో కలిసి ఇలా ప్రాక్టీస్ చేశారు. ఈ విధంగా మెరుపులా కదులుదాం, మెస్సీని మెప్పిద్దామని ఈ విధంగా దిగ్గజ ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీ బృందంతో ఈ నెల 13న జరిగే మ్యాచ్ కోసం సీఎం రేవంత్ రెడ్డి సాధన చేస్తున్నారు. ఈ విధంగా ఈ నెల 13న జరిగే మ్యాచ్ కోసం దిగ్గజ ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీ బృందంతో సీఎం రేవంత్ రెడ్డి సాధన చేస్తున్నట్టు చూడొచ్చు. సోమవారం రాత్రి హైదరాబాద్ MCHRDI మైదానంలో క్రీడాకారులతో కలిసి ఇలా ప్రాక్టీస్ చేశారు. ఫిలిం సిటీ నైట్ సఫారీ హోటళ్లు గ్లోబల్ సమ్మిట్లో ఒప్పందాలు చేసుకోనున్న పలు సంస్థలు. Film city night safari hotel global సమ్మిట్లో ఒప్పందాలు చేసుకోనున్న పలు సంస్థలని చూడొచ్చు. ఇలాగ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్న సందర్భంగా సఫారీ నైట్ సఫారీ హోటళ్ళు, ఫిలిం సిటీకి సంబంధించిన హోటళ్ళు ఈ గ్లోబల్ సమ్మిట్ సదస్సులో ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నట్టు చూడొచ్చు. ఇది సంగతి. మరింత క్షీణించిన రూపాయి విలువ 1000 అంటే 1000 ఇస్తామంటే డాడీ పాకెట్ మనీ ద్రవ్యోల్బణం దృష్టిలో పెట్టుకొని అసలు విలువ ఇవ్వు. విధంగా ఇది సంగతిలో మరింత క్షీణించిన రూపాయి విలువ అని 1000 రూపాయలు ఇస్తే ఏం సరిపోతాయి అన్నట్టుగా అక్కడ తల్లిదండ్రులను అడుగుతున్నట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.